ప్రస్తుతం నార్త్ కొరియా,సౌత్ కొరియా మధ్య పచ్చగడ్డి వేస్తే భగ్గుమనేలా ఉన్నాయి. అయితే కొద్ది రోజుల క్రితం నార్త్ కొరియా వెళ్లిన రష్యా అధ్యక్షుడు పుతిన్ చేసిన పని ఇప్పుడు ఇరు దేశాల మధ్య చిచ్చు పెట్టినట్టయింది. కిమ్కు కార్లంటే ఇష్టం ఉండడంతో పుతిన్ రష్యాలో తయారైన కారును గిఫ్ట్ గా అందించారు. తాజాగా నార్త్ కొరియా వెళ్ళినప్పుడు మరో కారును గిఫ్ట్ గా ఇచ్చారు. అయితే ఈ కారు తయారీలో ఉపయోగించిన స్పేర్ పార్ట్స్ సౌత్ కొరియాలో తయారైనట్లు తెలిసింది. దీంతో ఇప్పటికే పుతిన్ ఇచ్చిన కార్లను తన కాన్వాయ్లో ఉపయోగిస్తున్న కిమ్ అవి దక్షిణ కొరియాకు చెందినట్టుగా తెలియడంతో వాటిని ఏం చేస్తారనే చర్చ జరుగుతుంది.
కొద్ది రోజుల క్రితం రష్యా అధ్యక్షుడు పుతిన్ నార్త్ కొరియాలో పర్యటించారు. రష్యా అధ్యక్షుడిగా బాధ్యతలు చేపట్టిన తర్వాత ఆయన తొలి పర్యటన కోసం ఆయన ఉత్తర కొరియా వెళ్లగా అక్కడ కిమ్ ఘన స్వాగతం పలికారు. ఎయిర్పోర్ట్ నుంచే పుతిన్ను ఆయన భారీ కాన్వాయ్లో తీసుకువెళ్లారు. పుతిన్ నార్త్ కొరియా పర్యటనలో కీలక పరిణామం చోటు చేసుకుంది. ఇద్దరు నేతలు చిరునవ్వులు చిందిస్తూ ఒకే కారులో షికారు చేశారు. ఆ కారును పుతిన్ డ్రైవ్ చేస్తుండగా కిమ్ పక్కన కూర్చుండగా ఆ తర్వాత కాసేపు కిమ్ డ్రైవ్ చేస్తూ కనిపించారు. అయితే కిమ్ ప్రస్తుతం ఉపయోగిస్తున్న ఆరుస్ లియోసిన్ కారును గతంలో పుతిన్ గిఫ్ట్గా ఇచ్చారు. ఈ కార్ పుతిన్ కాన్వాయ్లో కీలకంగా మారింది. అయితే ఈ కారులో ఉపయోగించే విడిభాగాల కోసం కోట్లాది రూపాయలు వెచ్చించి దక్షిణ కొరియా నుంచి దిగుమతి చేసుకున్నవే అంటూ కస్టమ్స్ రికార్డులను ఓ అంతర్జాతీయ మీడియా బహిర్గతం చేసింది. ఆరుస్ కార్లు, మోటార్ సైకిళ్ల విడిభాగాల కోసం రెండు వేల పద్దెనిమిది నుంచి రెండు వేల ఇరవై మూడు మధ్య రష్యా ముప్పై నాలుగు మిలియన్ డాలర్లను వెచ్చించింది. కారు బాడీ పార్ట్స్, సెన్సార్లు, కంట్రోలర్లు, స్విచ్లు, వెల్డింగ్ పరికరాలతో సహా ఇతర భాగాలను దక్షిణ కొరియా నుంచి దిగుమతి చేసుకున్నందుకు పదిహేను పాయింట్ ఐదు మిలియన్ డాలర్లను కేటాయించింది. మిగిలిన వాటిని చైనా, భారత్, తుర్కియే, ఇటలీ, ఐరోపా యూనియన్ నుంచి తెప్పించుకుంది. ప్రస్తుతం ఉత్తర కొరియా, దక్షిణ కొరియా మధ్య ఉద్రిక్త పరిస్థితులున్నాయి. ఇరు దేశాల మధ్య యుద్ధ వాతావరణం కూడా నెలకొంది. ఈ నేపథ్యంలో రష్యా అధ్యక్షుడు పుతిన్ దక్షిణ కొరియా నుంచి స్పేర్ పార్ట్స్ కొనుగోలు చేసి కిమ్ కారు కోసం ఉపయోగించడం ఇప్పుడు ఆసక్తికరంగా మారింది. ఉక్రెయిన్పై యుద్ధం మొదలుపెట్టిన తర్వాత కూడా రష్యా ఈ దిగుమతులను కొనసాగించింది. అయితే కిమ్కు బహుమతిగా ఇచ్చిన కారులో ఏ విడిభాగాలను వాడారో స్పష్టత లేదు. ఈ ఆరుస్ కార్లు రష్యా ప్రభుత్వ ఆధ్వర్యంలోని పరిశోధక సంస్థ ఎన్ఏఎంఐ, కార్ల తయారీ సంస్థ సోలార్స్ భాగస్వామ్యంలో తయారవుతున్నాయి. సోవియట్ కాలం నాటి జిల్ లిమోసిన్ రెట్రో స్టైల్లో ఈ ఆరుస్ కారును రూపొందించారు. అయితే కిమ్ దక్షిణ కొరియాను తమ మొదటి శత్రువుగా భావిస్తారు. అలాంటి దక్షిణ కొరియా నుంచి వచ్చిన విడిభాగాలతో తయారైన కారును కిమ్కు గిఫ్ట్గా అందించారు. దక్షిణ కొరియా పారిశ్రామిక పరికరాల ఉత్పత్తిదారు క్యూంగ్ కీ ఇండస్ట్రియల్ కో ఈ ఆరుస్కు విడిభాగాలను సరఫరా చేసినట్లు ధృవీకరించింది. రష్యాకు తమ ఉత్పత్తులను ఎగుమతి చేయడం కొనసాగుతుందని, తాము ప్రస్తుతం ఎలాంటి ఆంక్షల గురించి ఆందోళన చెందడం లేదని తెలిపింది.
దాదాపు ఇరవై నాలుగేళ్ల తర్వాత ఉత్తర కొరియా వెళ్లిన పుతిన్ కిమ్కు అరుదైన గిఫ్ట్ను అందించాలని నిర్ణయించుకున్నారు. ఈ పర్యటన సందర్భంగా ఇద్దరు నేతలు ఒకరికొకరు పలు రకాల బహుమతులను ఇచ్చిపుచ్చుకున్నారు. ఈ పర్యటన సందర్భంగా కిమ్కు పుతిన్ లగ్జరీ కారును బహుమతిగా ఇచ్చారు. రష్యన్ మేడ్ లిమోసిన్ను గిఫ్ట్ చేశారు. అనంతరం ఇద్దరూ ఈ కారులో సరదాగా డ్రైవ్కు వెళ్లారు. ఆ సమయంలో పుతిన్ కారును స్వయంగా డ్రైవ్ చేశారు. ఇందుకు సంబంధించిన వీడియో ప్రస్తుతం వైరల్ అవుతోంది. ఇక కిమ్కు గిఫ్ట్ చేసిన కారు లిమోసిన్ రష్యాలోనే తయారైంది. కిమ్కు సహజంగా కార్లంటే విపరీతమైన ఇష్టముంది. దీంతో పుతిన్ రెండు ఆరుస్ లిమోసిన్ కార్లను బహూకరించారు. గతంలో కిమ్ రష్యాలో పర్యటించిన సమయంలో పుతిన్ ఓ కారును బహుమతిగా ఇచ్చారు. ఇప్పుడు పుతిన్ నార్త్ కొరియా పర్యటనకు వచ్చినప్పుడు కిమ్ కోసం మరో కారును గిఫ్ట్గా తీసుకొచ్చారు. మరోవైపు కిమ్ కూడా పుతిన్కు అరుదైన కొరియన్ జాతి శునకాలను గిఫ్ట్గా ఇచ్చారు. ఫుంగ్సన్ జాతికి చెందిన శునకాలను పుతిన్కు గిఫ్ట్ ఇచ్చారు. కొరియా ద్వీపకల్పంలో ఉత్తర దిక్కున కొండ ప్రాంతాల్లో ఫుంగ్సున్ జాతి శునకాలు నివసిస్తుంటాయి. మంచును తట్టుకునే చర్మం వాటికి ఉంటుంది. పెద్ద పెద్ద జంతువులను కూడా అవి ఢీకొట్టగలవు.